దక్షిణ కొరియాలో షాకింగ్ ఘటన వెలుగులోకొచ్చింది. రద్దీగా ఉన్న రహదారి అకస్మాత్తుగా కుంగిపోయి పెద్ద గొయ్య ఏర్పడటంతో ఓ కారు అందులో పడిపోయింది. కారు డ్రైవర్కు తీవ్ర గాయాలు కాగా ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. షియోల్ నగరంలో ఈ ఘటన జరిగింది. షాంగ్సాన్ బ్రిడ్జ్ వైపు వెళ్తున్న కారు అకస్మాత్తుగా గొయ్యిలో పడిపోయింది. ఘటనా సమయంలో కారులో 82 ఏళ్ల డ్రైవర్, 76 ఏళ్ల ప్యాసింజర్ ఉన్నారు. ఈ ప్రమాదంలో ఇరువురికి గాయాలు కాగా డ్రైవర్ పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. ఘటన జరిగిన వెంటనే స్పందించిన అత్యవసర సిబ్బంది క్రేన్ సాయంతో కారును బయటకు తీశారు. క్షతగాత్రులను సమీప ఆసుపత్రికి తరలించారు. గత కొన్నేళ్లుగా షియోలో ఇలాంటి ఘటనలు జరగటం స్థానికంగా కలకలానికి దారితీసింది. అక్కడి ప్రభుత్వ లెక్కల ప్రకారం 2019 నుంచి 2023 మధ్య మొత్తం 879 ప్రాంతాల్లో రోడ్లు అకస్మాత్తుగా కుంగిపోయి గొయ్యి ఏర్పడిన ఘటనలు వెలుగుచూశాయి. ఇక తాజా ఘటన తాలూకు వీడియోలు నెట్టింట వైరల్గా మారాయి. దాదాపు 2.5 మీటర్ల లోతున్న గొయ్యలో పడిన కారును చూసి జనాలు షాక్ అవుతున్నారు. నగరం నడిబొడ్డున ఇలా జరగటం పలువురిని ఆందోళనకు గురిచేసింది. ఇలా ఎందుకు జరుగుతోందో అధికారులలోనే స్పష్టత లోపించింది. రోడ్డు కింద మురుగునీటి పైప్ లైన్లు ధ్వంసం కావటం వల్ల ఇలా జరిగుండొచ్చని కొందరు భావిస్తే, నిర్మాణ రంగ కార్యకలాపాల వల్ల ఇలా జరిగుండొచ్చని కూడా కొందరు భావిస్తున్నారు. రోడ్డు మీద అకస్మాత్తుగా ఏర్పడిన గొయ్యి కారణంగా గత వారం మలేషియాలో ఆంధ్రప్రదేశ్కు చెందిన ఓ మహిళ దుర్మరణం పాలయ్యారు. ఒక్కసారిగా రోడ్డు కుంగిపోవడంతో 8 అడుగుల లోతున్న గోతులోకి మహిళ జారిపోయింది. ఆమె కోసం అత్యవసర సిబ్బంది గాలింపు చర్యలు చేపట్టినా ఉపయోగం లేకపోయింది. గత ఏడాది ప్రమాదం జరిగిన ప్రాంతంలోనే మళ్లీ రోడ్డు కుంగి ఓ మహిళ మృతి చెందటంతో స్థానికుల్లో ఆందోళన పెరిగింది.